గజ్వేల్ మున్సిపాలిటీలో R&R colony ఓటర్లను కలుపుకొని మరో 10 మున్సిపల్ వార్డులు పెంచాలని మాజీ ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ ప్రజల తరపున డిమాండ్ చేశారు. ఈ మేరకు R&R colony ప్రజలతో కలిసి సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆయన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దేవి రవీందర్ మాట్లాడుతూ మల్లన్న సాగర్ ముంపు ప్రాంతానికి చెందిన 7 గ్రామాల ప్రజలకు గత ప్రభుత్వం గజ్వేల్లో నివాసం కల్పించినట్లు తెలిపారు. గజ్వేల్ పట్టణంలో ప్రస్తుతం సుమారు 33,000 జనాభా ఉండగా గతంలో కేవలం 20 మున్సిపల్ వార్డులే కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ముంపు గ్రామాల నుంచి గజ్వేల్కు వచ్చిన సుమారు 12,800 మంది ఓటర్ల జనాభాను దృష్టిలో పెట్టుకుని మరో 10 మున్సిపల్ వార్డులు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. గ్రామాలను గ్రామ పంచాయతీలుగా కొనసాగించకుండా మున్సిపాలిటీలో విలీనం చేయడం ఒకవైపు అయితే వార్డులు పెంచకుండా ఎన్నికలకు వెళ్లడం మరో విడ్డూరమని విమర్శించారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గజ్వేల్ మున్సిపాలిటీకి సంబంధించి గతంలో గజ్వేల్ మున్సిపాలిటీలో 33,000 జనాభాకు గాను 20 వార్డులు కేటాయించడం జరిగింది. ఆ 20 వార్డులకు గాను 2 సార్లు మున్సిపల్ ఎలక్షన్ జరగడం జరిగింది. ఆ ఎలక్షన్ తర్వాత మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి 7 గ్రామాల ప్రజల్ని R&R కాలనీకి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. గత కేసీఆర్ గారు ప్రభుత్వంలో R&R కాలనీని నిర్మించి ఆ 7 గ్రామాలను కూడా ఉంచి యథావిధిగా గ్రామ పంచాయతీలు ఉంచుతామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ వార్డులకు సంబంధించి ఏదైతే R&R కాలనీకి వచ్చినటువంటి ముంపు గ్రామాలు ఏవైతున్నాయో 12,800 ఓట్లున్నాయి. అంటే 12,800 ఇప్పటికీ గజ్వేల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఓట్లు 33,000, అంటే దాదాపుగా 45,000 దాటినప్పటికీ 20 వార్డులుగా ఉన్నటువంటి దాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ముంపు గ్రామాలను కూడా అదే 20 వార్డులలో కలుపుతూ ఈరోజు మున్సిపల్ ఎన్నికలకు పోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. R&R కాలనీకి సంబంధించినటువంటి ముంపు బాధితులకు సంబంధించినటువంటి గ్రామాలు గతంలో కేసీఆర్ గారు గ్రామ పంచాయతీలుగా ఉంచుతామని చెప్పడం జరిగింది. అయితే మీరు మొన్నటి వరకు ఆ గ్రామాలను గ్రామ పంచాయతీలుగానైనా ఉంచేది ఉండే, లేకపోతే ఈరోజు ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని ఒక వార్డుగా విభజిస్తే బాగుండేది. కానీ అలా కాకుండా కొన్ని వార్డులు గజ్వేల్కి సంబంధించినటువంటి కొన్ని వార్డులను అందులో కలుపుతూ గతంలో మున్సిపాలిటీలో 20 వార్డులు ఉంటే దాదాపుగా ఒక్కొక్క వార్డులో 1200 నుంచి 1300 ఓటర్లు ఉండే. ఈరోజు 2500 2800కు పెంచడం జరిగింది. అంటే ఒకే గ్రామం ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి పరిపాలన సౌలభ్యం బాగుండేది. వార్డులుగా ఏదైతే విభజించి ఇంకా దాదాపుగా 10 వార్డులను పెంచినట్టయితే కొత్తగా వచ్చినటువంటి R&R కాలనీకి వచ్చినటువంటి ముంపు గ్రామాలకు ఇండివిజువల్గా వార్డులను కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.